అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్లి సినిమాలు, రెస్టారెంట్లనికి చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోచేస్తారు. మరి జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ రోజు చాలా తెలివిగా వ్యవహరించాలి. మరి వృత్తి ఉద్యోగాల్లో మీ పనితీరుతోటి అధికారులను ఆకట్టుకుంటారు. వ్యాపారాలు లాభసాటిగా ముందుకు సాగుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా, సామరస్యంగా ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహ సహకారాలు అందిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు అయితే పెరుగుతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల వల్ల ఫలితం అయితే ఉంటుంది. అనుకోకుండా మొండి బాకీలు వసూలవుతాయి. దూర ప్రాంతాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఉద్యోగాలలో, వృత్తి ఉద్యోగాల్లో అనుకూలత పెరుగుతుంది. వ్యాపారాల్లో పురోగతి లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు అయితే విస్తరిస్తాయి. స్త్రీ సంబంధ వ్యవహారాల్లో కొంత జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. బంధుమిత్రుల రాక ఆనందం కలిగిస్తుంది. కొత్త విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతోటి సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. జీవిత భాగస్వామికి అనుకోని అదృష్టం పడుతుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. మరి వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం ఇది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. జీవిత భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో కొద్దిగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం అవసరము. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన స్థాయిలో విజయం అనేది లభించడం జరుగుతుంది. ఆదాయానికి, ఆరోగ్య ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఖర్చుల విషయాలు మరి జాగ్రత్తగా ఉండాలి. సొంత పనుల వ్యవహారాల్లో మరి జాగ్రత్తగా చక్కబెట్టుకోవడం మంచిది. ఉద్యోగ జీవితం అయితే సాధారణంగా సాగిపోతుంది. ఇతరుల జోక్యం సహించవద్దు. లక్కీ సంఖ్య డెబ్బై ఎనిమిది, లక్కీ కలర్ వెండి. నేటి పరిహారంలో ఈ రోజు మనం చూసినట్లయితే చక్కగా మీరు పరిహారం కొరకు ఈ రోజు హనుమాన్ చాలీసా ఉదయాన్నే పదకొండు సార్లు పారాయణం చేస్తూ ఉండాలి. మరియు ఆంజనేయ స్వామికి లడ్డూలను సమర్పించాలి. మరియు పేదలకు అన్నదానము లేదా బట్టలను దానం చేయాలి. మంచినీటిని మంచినీటి కుళాయిలు లేదా మంచినీటిని ఏర్పాటు చేయడం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.